Hi friends, welcome to my channel Mister S L N Rao. ఈరోజు మీకు అంటే ట్వంటీ ఫైవ్ కాయిన్స్లోనే ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్స్లోనే డిఫరెంట్ కాయిన్స్ అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు కాడి నుంచి అదేవిధంగా రెండు వేల దశకం వరకు ఉన్న ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్స్ చూపిస్తాను మీకు. ముందుగా ఒక రేర్ కాయిన్ చూపిస్తాను మీకు. ఈ కాయిన్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ముద్రణ జరిగిన కాయిన్. ఇది హైదరాబాద్ మింటు. అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కింద చూసారా, స్టార్ గుర్తుంది చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది ఫారెస్ట్ డెవలప్మెంట్ కోసం, అంటే ఫారెస్ట్ డెవలప్మెంట్ గురించి తెలియజేస్తున్న కాయిన్ ఫ్రెండ్స్ ఇది. అదేవిధంగా ఇది రేర్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది బహుశా చాలామంది చూసుకుండకపోవచ్చు. ఒక అదేవిధంగా అంటే ఇటువంటి కాయిన్స్ అంటే చాలా అరుదుగా ఉంటాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ముందుగా మీకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లోని కాయిన్ చూపిస్తున్నాను. ఇది కూడా రేర్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది జార్జ్ సిక్స్ కాలంలో తయారైన కాయిన్. అదేవిధంగా ఇంకొక రేర్ కాయిన్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది ఏషియన్ గేమ్స్కి సంబంధించిన కాయిన్. ఇది నైన్టీన్ ఎయిటీ టూలో ముద్రణ జరిగింది. ఇక్కడ పైన సూర్యుని మార్కులో కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా? ఇవి కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. అంటే ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్స్లో ఓన్లీ ఏంటంటే నాలుగైదు కాయిన్ రకాల కాయిన్స్ మాత్రమే ముద్రణ జరిగింది ఫ్రెండ్స్. జస్ట్ నేను ఈ కాయిన్స్ ఎందుకు చూపిస్తున్నానంటే అంటే మన పూర్వీకులు వాడే కాయిన్స్ ఎలా ఉండేవి, మన చరిత్ర ఏంటని తెలియజేయడం కోసమే తప్ప మరే ఉద్దేశం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ చూసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఒకవేళ కొత్తగా చూసున్న వాళ్ళు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకొక రేర్ కాయిన్ చూపిస్తాను మీకు. ఉమెన్ డెవలప్మెంట్ కోసం తీసి కాయిన్ ఇది చూసారా ఫ్రెండ్స్, ఉమెన్ డెవలప్మెంట్ కాయిన్. అదేవిధంగా ఈ కాయిన్స్ చాలామంది చూసి ఉండొచ్చు. ఖడ్గమృగం ఉన్న కాయిన్. ఇవి నైన్టీన్ ఎయిటీస్ ఎండింగ్లో ముద్రణ జరిగి two thousand two two three వరకు కూడా వచ్చి ఉండొచ్చు బహుశా. అంటే టూ థౌజండ్ వరకు నేను నాకు ఐడియా ఉంది ఫ్రెండ్స్, ఆ తర్వాత వచ్చి ఉండొచ్చు బహుశా. ఇవి కూడా చాలామంది చూసుంటే ఎవరైతే చూసారో వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ కాయిన్స్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో nineteen seventy three friends, nineteen seventy three star అంటే హైదరాబాద్లో ముద్రణ జరిగింది. ఇవి కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. ఈ కాయిన్స్ కూడా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓవరాల్గా మీకు ఒకసారి చూపిస్తాను మీకు ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్స్ రకాలు చూడండి ఫ్రెండ్స్.
Please like, share, subscribe friends. Thank you.